డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ గారు 133వ జయంతి సందర్భంగా ఈ యొక్క జయంతిని ఘనంగా చేయడానికి మన మధ్యన బంగారు వెంకటేశ్వరరావు గారు, రిజిస్ట్రార్ గారు మన మధ్య ఉన్నారు. సార్, ఈరోజు అంబేద్కర్ గారి యొక్క ఆశయాలను ఎంతవరకు మన భారతదేశంలో నెరవేర్చబడతా ఉందన్నది మీ యొక్క ఉద్దేశాన్ని చెప్పండి.
మరి ముందుగా భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి 133వ జయంతి శుభాకాంక్షలు తెలియజేస్తూ, మరి ఈరోజు మరి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి ఆలోచన విధానంలో ప్రతి ఒక్కరు కూడా ఖచ్చితంగా పాటించవలసిందే. ఎందుకంటే రాజ్యాంగం ద్వారా మనకు ఎన్నో హక్కులు కల్పించబడ్డాయి. మరి ముందుగా ఏంటంటే మరి అంబేద్కర్ గారు కొన్ని వర్గాలకే అని చాలా మంది అనుకుంటారు. ఆయన కొన్ని వర్గాలే కాదు, భారతదేశానికే దిక్చూసి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్. మరి ఈరోజు ఆయన రాసిన రాజ్యాంగం ద్వారా మాత్రమే ఈ పరిపాలన విధానం జరుగుతుంది. మరి ఆనాటి కాలంలో మరి బాబాసాహెబ్ అంబేద్కర్ మరి అంటరానితనానికి గురై ఎన్నో అవమానాలు అసమానతలు గురైనప్పటికీ కూడా ఈరోజు ప్రపంచ మేధావిగా మరి కొనియాడబడుతున్నారంటే దానికి మూలం చదువే, జ్ఞానమే దానికి మూలం. కాబట్టి మరి ఇప్పుడున్న మరి యువతరం మరి దాన్ని ఖచ్చితంగా పాటించాలి. మరి చాలా మంది ఇప్పటికే గ్రామీణ ప్రాంతాల్లో మరి చాలా మంది ఈ జయంతులు కానీ వర్ధంతులు కానీ కేవలం ఆ రోజుకే పరిమితం అవుతున్నారు. కానీ తర్వాత దాన్ని ఒక మంచి స్టెప్గా తీసుకొని ఎడ్యుకేషన్ ట్రస్ట్గా పెట్టి మరి గ్రామీణ ప్రాంతంలో అభివృద్ధి చేయవలసిన అవసరం ఎంతైనా ఉంది. ఇంకా చాలా మందికి మరి ఈ యొక్క విద్య అనేది ప్రాముఖ్యత తెలిసినప్పుడు కూడా ఆశ్రయించే విధానంలో చాలా వెనకబడి ఉన్నారని కూడా ఈ సందర్భంగా నేను తెలియజేస్తూ, మరి ముఖ్యంగా యువతకి నేను కోరేది ఒకటే, మరి బాబాసాహెబ్ అంబేద్కర్ అడుగుజాడల్లో నడిచినప్పుడే మనం ఈ దేశ పురోభివృద్ధిలో కూడా మనం భాగస్వాములు అవుతామని కూడా ఈ సందర్భంగా నేను తెలియజేస్తూ, బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఒకటే చెప్పారు, విద్యే ఆర్థిక అసమానతలు తొలగిస్తాయి కాబట్టి ఖచ్చితంగా మనం ఆ దిశలో ప్రయాణం చేయాలి. మరి మేము కూడా ఇక్కడ స్థానికంగా మరి మా తండ్రి గారి పేరుతో బంగారు సంవత్సరాల మాస్టర్ చారిటబుల్ ట్రస్ట్ పెట్టి సోషల్ సెంటర్స్ అయి నడిపించడం జరిగింది. అలాగే నేషనల్ ఫౌండేషన్ ద్వారా కూడా చాలా మరి విద్యాపరంగా మరి పేద పిల్లలకి నోట్ పుస్తకాలు ఇవ్వడం కానీ మరి వాళ్ళ స్టడీ మెటీరియల్ అందించి చాలా కొంతవరకు మేము ఈ విద్య విషయంలో ప్రోత్సాహం చేయడం జరిగింది. ఇంకా భవిష్యత్తులో కూడా మరి ఇక స్థానికంగా ఈ గ్రామీణ ప్రాంతంలో ఉన్న తుంపాల కేంద్రంగా చేసుకుని ఇక్కడ మరి విద్యా కేంద్రం నెలకొల్పి విద్యకి మరి ఖచ్చితంగా ప్రాధాన్యత ఇస్తూ అంబేద్కర్ అడుగుజాడలో నడుస్తామని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, మరి ముఖ్యంగా మరి అంబేద్కర్ గారు ఒకటే చెప్పారు, కులం పునాదుల మీద జాతిని కానీ నీతిని కానీ నిర్మించలేరని. కానీ ఈనాటి సమాజం బయటికి చెప్తుంది కానీ నిజంగా ఆచరించే విషయంలో ఇంకా కులతత్వాలు చూపిస్తుంది. కాబట్టి ఏనాడైతే కులతత్వం రూపమవుతుందో అప్పుడే సమసమాజం నిర్మాణంలో అందరూ భాగస్వాములు అవుతారు. అయితే ఈ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు రచించిన రాజ్యాంగం ద్వారా పొందుపరిచిన రిజర్వేషన్ ఫలాలు ఇంకా కొన్ని వర్గాలకి అందలేదు. మరి ఆ వర్గాలు ఖచ్చితంగా వెళ్ళినప్పుడే ఈ సమసమాజ అభివృద్ధిలో వాళ్ళు కూడా పాలు పంచుకుంటారని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ, మరి ముఖ్యంగా ఇక్కడ మేము షెడ్యూల్ కాస్ట్ కానీ, మరి షెడ్యూల్ ట్రైబ్స్ కానీ, మరి మిగతా బీసీ వర్గాలు కూడా అన్ని అందరూ కలిపే చేస్తున్నాం ఇక్కడ ఈ కార్యక్రమాలు ఎంతవరకు కూడా. మరి భవిష్యత్తులో కూడా మరి ఈ ఎడ్యుకేషన్ కోసం నాకు ప్రాధాన్యత ఇచ్చి మరి నడిపిస్తామని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. జై భీమ్. Thank you.
ఇంకొక మాట, ఇప్పుడు ప్రస్తుతానికి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు ఒకే సామాజిక వర్గానికి సంబంధించిన వారని, ఈ 133వ జయంతి కొన్ని వర్గాల వారు మాత్రమే చేసుకోవడం జరుగుతుందని చాలా మంది అభిప్రాయాన్ని తెలియపరుస్తున్నారు. దీనిపై మీ ఉద్దేశం ఏంటి?
అది చాలా తప్పండి. అంబేద్కర్ కొందరివాడు కాదు, అంబేద్కర్ అందరివాడు. ఎందుకంటే భారత రాజ్యాంగం అనేది దేశంలో ఉన్న పౌరులందరికీ సంబంధించింది, కొన్ని వర్గాలకు సంబంధించింది కాదు. కాబట్టి ఖచ్చితంగా అంబేద్కర్ కొందరివాడు కాదు, అందరివాడు. మరి అందరివాడు అనుకున్నప్పుడే అంబేద్కర్ ఆశయాలు కానీ ఆయన ఆలోచన విధానం కానీ మనం నెరవేర్చగలం. మరి వేదికల ద్వారా ఉపన్యాసాలు చెప్పడం కాదు, మరి నిజ జీవితంలో అంబేద్కర్ గారు చెప్పిన ఆలోచన విధానం కానీ ఆయన చెప్పిన విధానాలు కానీ మనం ఆశ్రయించినప్పుడు మన దేశం ఇంకా అభివృద్ధి పదంలో నడుస్తుందని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. Thank you.
అయితే మీరు ఒక ఉన్నతమైన స్థాయిలో ఉన్నారు, తుమ్మపాల ప్రాంతంలో ఒక సబ్ రిజిస్ట్రార్ గా వర్క్ చేస్తా ఉన్నారు. ఇది మీ యొక్క ఉన్నతమైన స్థాయిని మిగతా యువతకు కూడా మీరు ఏ విధంగా సూచనలు సలహాలు ఇవ్వాలని అనుకుంటున్నారు?
మరి ఇంతవరకు కూడా ఈ ప్రాంతంలో తెలుసు, మరి ఎడ్యుకేషన్ పరంగా కానీ, స్పోర్ట్స్ పరంగా కానీ, ఇంకా మిగతా సోషల్ వర్క్స్ యాక్టివిటీస్, మరి బ్లడ్ డొనేషన్ క్యాంపులు కానీ మరి చాలా నిర్వహించడం జరిగింది. మరి ఖచ్చితంగా కూడా మేము యువతకి ఎప్పుడు కూడా ఈ అంబేద్కర్ గారి ఆలోచన విధానం కోసం ఎప్పుడు చెప్పడం జరుగుతుంది. అలాగే పిల్లలకు కూడా చిన్నప్పటి నుండి కూడా వాళ్ళ పిల్లలు టెస్టులు కండక్ట్ చేసి అంబేద్కర్ గారు రాజ్యాంగము, అంబేద్కర్ ఎవరు, అసలు అంబేద్కర్ ఎవరు అనే దాని మీద మరి చాలాసారి పోటీలు నిర్వహించి మరి ప్రైజెస్ కూడా ఇవ్వడం జరిగింది. మరి యూత్ ఖచ్చితంగా మరి అంబేద్కర్ బాటలో నడిచినప్పుడే మనం అందరూ కూడా బాగుంటాము. మరి ఆయన ఈరోజు ఒక అట్టడుగు వర్గాల్లో పుట్టి ప్రపంచ మేధావిగా అయ్యారంటే అది చదువే మూలం. మరి చాలా మంది ఇంకా తెలుసుకున్నప్పుడు కూడా ఖచ్చితంగా వాళ్ళు పాటించాలి. తెలిసిన వేరే, పాటించడం వేరే. మరి ఇంక ఎడ్యుకేషన్ పరంగా చాలా మంది మధ్యలోనే డ్రాప్ అయిపోతున్నారు. మరి అలా డ్రాప్ అవ్వకుండా మరి ఖచ్చితంగా పై ఉన్నత స్థానాలకు వెళ్ళాలంటే మనం కష్టపడాలి. మరి అలాగే కష్టపడి చదివి మరి ప్రయోజకులు అవ్వాలి. అలాంటప్పుడే మనం ఆర్థికంగా అభివృద్ధి చెందగలం. అంబేద్కర్ గారు చెప్పినట్టు ఆర్థిక అసమానతలే మనకి ఈ సమాజంలో గౌరవాన్ని, గుర్తింపునిస్తాయి. కాబట్టి ఖచ్చితంగా మరి అంబేద్కర్ బాటలో నడవాలని యూత్కి ఈ సందర్భంగా నేను కోరుతున్నాను.
Thank you అండి. చక్కనైన చర్చా వేదికలో మీరు పాల్గొని అంబేద్కర్ గారి కోసం, వారి ఆశయాల కోసం తెలియపరిచారు. యువతకు మంచి సూచనలు ఇచ్చినందుకు ప్రత్యేకంగా మీకు నమస్కారాలు తెలియపరుస్తాము.
Thank you.